విషయమే ఉండదు అది ఒక కొత్త ధరణి వాళ్ళ జర్నలిజంలో పత్రికల్లో టెలివిజన్ ఛానల్లో ముఖ్యంగా వచ్చింది ఆ టెలివిజన్ ఛానల్లో ఒక్కొక్కసారి ఆ వార్త వింటాం లోపల చూసి ఏం ఉండదు నేను ఉదయం చెప్పాను ఇప్పుడు మిత్రుడు రేవంత్ రెడ్డి గారు కూడా ఉన్నారు కాబట్టి చెప్తున్నాను ఒకరోజు ఒక టీ యూట్యూబ్ ఛానల్ రేవంత్ రెడ్డికి రాడ్డు దింపిన వెంకయ్య నాకు యువకుడు నేను ఎంతో నచ్చేవాడు మెచ్చేవాడు కష్టపడి పనిచేస్తున్నాడు పార్టీని ఎవరేమో కావచ్చు ఎవరు ఆలోచనలు వాళ్ళే అనుకోండి ఏంది ఆ వార్త లోపల చూస్తే అదేమి లేదు తెలుగులో మాట ఉంది పైన పటారం లోన రొటారం అని చెప్పాను దిస్ ఇస్ ద ట్రెండ్ అలాగే చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా అదే నేను మాట్లాడదుకుంటే చంద్రబాబు నాయుడు గారు కాదు ఎవరి గురించి నేను చెప్పదుకొని చెప్తాను దాంట్లో మొహమాటం లేదు కానీ కార్యదక్షత మంచిగా పనిచేస్తూ రాష్ట్ర అభివృద్ధి కోసం తపన పడుతున్న వ్యక్తికి ఏదైనా సూచనలు అందిస్తే దానికి వేరే లైన్ బట్టి ఈ ట్రెండ్స్ కొత్తగా ఇవాళ పత్రికా రంగంలో మనం చూస్తూ ఉన్నాం ఈ నేను కోరుకునేది ఏంటంటే వారి కుటుంబ సభ్యులు కిరణ్ కానీ లేకపోతే శైలజ కానీ విజయేశ్వరి కానీ మనవాళ్ళు కానీ మనవరాళ్ళు అందరూ కూడా ఆయన చూపించిన నిబద్ధత కర్తవ్య దీక్ష ఆ క్రమశిక్షణ ఆ జనానికి జవాబుదారీతనం దాన్ని అలాగే కొనసాగిస్తూ ముందుకు తీసుకెళ్లడమే ఆయనకు కుటుంబం అర్పించేటికి నివాళి మనం కూడా ఆయన చూపిన మార్గంలో మనం కూడా ఎంతవరకు వీలైతే అంతవరకు రావడానికి ప్రయత్నం చేస్తే అదే వారికి నిజమైన నివాళి అవుతుందని చెప్పిన సందర్భంగా మనం చేస్తున్నాను నేను వారసత్వం జనరల్గా నేను మామూలుగా చెబుతూ ఉంటాను డైనాస్టీ ఇది నాస్టీ బట్ అన్ఫార్చునేట్లీ టేస్టీ టు సమ్ పీపుల్ ఇన్ పాలిటిక్స్ అని అది రాజకీయం గురించి చెప్పిన మాట కానీ మంచి పని చేసేదానికి వారసత్వం అడ్డు కాకూడదు నిజమైన రామోజీరావు గారి వారసత్వాన్ని అనుసరించి వాళ్ళ కుటుంబ సభ్యులు మంచిగా ముందుకు వెళ్ళాలని తద్వారా ఆయన పేరును అలాగే నిలబెడుతూ ముందుకు వెళ్ళాలని చెప్పని నేను కోరుకుంటున్నాను ఈ మహానిఘంటు ఒక మాట చెప్పి ముగిస్తాను రామోజీరావు గారి దశాబ్దాల కథ అది ఇప్పుడు రాత్రి రాత్రి వచ్చిన ఆలోచన కాదు ఏదో తాత్కాలికంగా అనుకున్నది కాదు ఆ నిఘంటూని ఈ భాషని మన భాషను సుసంపన్నం చేసి సమాజ సంస్కృతిని పురోగతిని ఆ భాష సూచిస్తుంది అలాంటి సమస్త రంగాల్లోనూ అమ్మ భాష వాడుకతో తెలుగు జాతి పరిపుష్టం కావాలని అందుకు తెలుగు ఆధునిక విశ్వసనీయ నిఘంటువులను అందించాలని ఒక మహా నిఘంటువును నిర్మించి మన భాష యొక్క విశ్వరూపాన్ని చూపాలనేది ఆ రామాజీరావు గారి కథ దశాబ్దాలుగా వారు దాని గురించి ఆలోచించారు అది వాళ్ళు నెరవేరుతోంది నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను ఆ మాట చెప్ప ముగిస్తాను అమ్మను అమ్మ భాషను పుట్టిన ఊరును కన్న తల్లిని జన్మభూమిని మాతృభాషను పాఠం చెప్పిన గురువును ప్రాణం ఇచ్చిన దేశాన్ని మర్చిపోయినవాడు మానవుడే కాదు అని చెప్పని అమ్మ భాష కళ్ళద్దాలు లాంటిది కాదు అమ్మ భాష లాంటిది కట్టు చూపు లాంటిది ఇంగ్లీషు కళ్ళద్దాలు లాంటిది కంటి చూపు ఉంటే కళ్ళద్దాలు పనిచేస్తాయి కంటి చూపే లేదనుకోండి రెబాన్ బ్లా రెబాన్ గ్లాసు పెట్టుకున్నా జుబాన్ నుంచి ఏమి రాదు అందుకని ఈ విషయాన్ని గుర్తించాలా ఇద్దరు ముఖ్యమంత్రులు ఇక్కడ ఉన్నారు నేను వారిని కోరేది ఏంటంటే నేను రాజకీయమైన కోరికలు కోరను ఎప్పుడు ఏ పని కూడా అడగను కూడా మామూలు అయ్యా పరిపాలనలో తెలుగు భాషకు మంచి ప్రోత్సాహాన్ని ఇవ్వండి ప్రభుత్వ ఉత్తర్వులు తెలుగులోనే ఇవ్వండి మరి వాళ్ళకి ఏమన్నా అర్థం కాని వాళ్ళు ఎవరిని ఉంటే ఇగ్రీషోడ్ ఉంటే ఒక కాపీ వాళ్ళకేయండి మనం ఒక ఆయన మహానుభావుడు చెప్పాడు సార్ ఎందుకంటే అంటున్నారు మీరు ఒక కాపీ తెలుగు వేస్తారు కదండి భిక్ష అది ఏమన్నా తెలుగుదేశం ఇది తెలుగుదేశం పార్టీ కాదు ప్రదేశం వారి మనం తెలుగులో మనం మనం తెలుగులో సంప్రదించుకోవాలా తెలుగులో పరిపాలించుకోవాలా మాట్లాడుకోవాలా అందుకని వారు ముఖ్యంగా ఇద్దరు చొరవ తీసుకొని తీసుకుంటున్నారు ఇప్పుడు చాలా చాలా వరకు ఇంకా తీసుకెళ్ళి తెలుగు భాషకు ప్రాముఖ్యతను బాగా పెంచే విధంగా కృషి చేయాలని చెప్పని నేను వారిని కోరుతున్నాను వారిని